నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కు స్వాగతం.
రేవంత్ రెడ్డి గారు మన రాష్ట్రంలో ఉన్న రైతులకందరికీ ఎవరైతే ఐదు ఎకరాలు దాకా ఉన్నదో, ఎవరైతే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తారనేసి ఎలక్షన్లో హామీలు ఇచ్చారో ఆ ప్రామిసెస్ మేరకు నిన్న రాష్ట్రంలో ఉన్న అన్ని రైతులకి ఎవరైతే లోన్లు తీసుకున్నారో వాళ్ళందరికీ లక్ష రూపాయలు ఏకకాలంగా ఇవ్వడం జరిగింది. దాన్ని సంతోషిస్తూ ఈరోజు మన బోయిన్పల్లి మార్కెట్లో వచ్చిన రైతులందరూ ఎప్పుడు జరగని విధంగా భారతదేశ చరిత్రలోనే ఇంత పెద్ద ఎత్తున రుణమాఫీ చేసిన ఘనత మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఎప్పుడు కూడా అందరూ ఎలక్షన్ ముందు మాటలు ఇచ్చారు కానీ ఎవ్వరు కూడా మాటకు నిలబడలేదు, ఎవరికి రైతు రుణమాఫీ చేయలేదు. గత ప్రభుత్వాలు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి మాట ఇచ్చింది కానీ చే చేయలేదు. చేస్తే స్వయాన హరీష్ రావు గారు ఏమన్నారు, నేను రాజీనామా చేస్తాను. కానీ ఈరోజు మన మన ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, రాజీనామా చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీరు మాట ఇస్తారు, అవసరం ఉన్నప్పుడు మీకు మ్యాచెస్ కూడా దొరకదు, అలాంటి వ్యక్తులు కాబట్టి మీరు రాజీనామా చేయమని మేము చెప్తలేము. కానీ మేము ఏదైతే మాట ఇచ్చామో ప్రజలకి అన్ని గ్యారంటీలు నెరవేర్చాము. అందులో భాగంగానే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అన్నారు.
నిన్న స్థానిక ఎమ్మెల్యే గారు మరి శ్రీ గణేష్ గారు కాంగ్రెస్ పార్టీ మాట మీద నిలబడే పార్టీని వాళ్ళు చెప్పుకోవడం జరిగింది. రేవంత్ రెడ్డి గారి గురించి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము, తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాము. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు మాట మీద నిలబడే వ్యక్తులైతే ఈరోజు వికలాంగులకు, వితంతులకు, తర్వాత వృద్ధులకు మీరు పెన్షన్ ఎందుకు ఇవ్వడం లేదో మీరు సమాధానం చెప్పాలి. నిరుద్యోగస్తులకు సంబంధించి నిరుద్యోగ భృతి నాలుగు వేలు ఎందుకు ఇస్తలేరో మీరు సమాధానం చెప్పాలి. కౌలు రైతులకు, తర్వాత ఏది రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఎందుకు ఇస్తలేరో మీరు సమాధానం చెప్పాలి. రైతులకు పెట్టుబడి సాయంగా పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు, ఎందుకు ఇవ్వట్లేదో మీరు సమాధానం చెప్పాలి. వరి రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నారు, ఎందుకు ఇవ్వట్లేదో మీరు సమాధానం చెప్పాలి. ఎన్నికల ముందు బీఆర్ఎస్ పార్టీ రైతు బంధు కింద అకౌంట్లలో డబ్బులు జమ చేస్తుంటే మరి డబ్బులు జమ చేయొద్దు, మేము మీకు మా ప్రభుత్వం వస్తే మీకు పదిహేను వేల రూపాయలు ఇస్తాం ఎకరానికి అనేది ఆపిండ్రు. ఆ డబ్బు ఇప్పటి వరకు ఎక్కడ మరలించి ఎక్కడ వాడుకున్నారో మరి రైతుల యొక్క పొట్టగొట్టి మరి రైతులు రావాల్సినటువంటి రైతు బంధు మరి ఈ ఎక్కడ డైవర్ట్ చేసి మీరు వాడుకున్నారో దానికి సమాధానం చెప్పాలి.
గృహలక్ష్మి పథకము రాష్ట్ర మహిళలకు సంబంధించి ఒక ఇంట్లో ప్రతి మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు, ఇస్తా అని చెప్పిండ్రు. ఎందుకు అమలు చేయట్లేదో దీనికి సమాధానం చెప్పాలి. ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాలు ఇస్తామన్నారు, మీరు దాన్ని ఎందుకు మీరు అమలు చేస్తలేరు, దానికి మీరు సమాధానం చెప్పాలి. ఇట్లా అనేకమైనటువంటి హామీలు ఇచ్చి ఈరోజు పెన్షను, అసలు మొట్టమొదటిగా సంక్షేమం అంటేనే పెన్షను, అసలు సంక్షేమం అంటేనే ఏది మహిళ ఏది మన గృహజ్యోతి పథకం, సంక్షేమం అంటేనే ఈరోజు ఇందిరమ్మ హౌజెస్, అసలు సంక్షేమం అంటేనే ఈరోజు పెట్టుబడి సాయం కూలీలకు కానీ, తర్వాత కౌలు రైతులకు కానీ, తర్వాత రైతులకు కానీ, ఈరోజు మన రుణమాఫీ కానీ. ఈరోజు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తా అంటే ఈరోజు ఈ ఈ మొన్న రేవంత్ రెడ్డి గారు సారీ మొన్న హరీష్ రావు గారు మీ ముఖ్యమంత్రికి ఒక ఛాలెంజ్ విసిరేది. నేను టీఆర్ఎస్గా మాట్లాడతలేను, ఒక ఇండిపెండెంట్ ఎమ్మెల్యే క్యాండిడేట్గా మాట్లాడుతున్నా. రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారికి హరీష్ రావు గారు ఒక ఛాలెంజ్ విసిరారు. అసలు ఆగస్టు పదిహేను లోపల మీరు రెండు లక్షల రుణమాఫీ తర్వాత ఆరు గ్యారంటీలు అమలు చేస్తే నేను రాజీనామా పెడతాను, వాళ్ళు ఛాలెంజ్ విసిరారు. అంటే వాళ్ళ ఛాలెంజ్ను మీరు స్వీకరిస్తూ మేము చేస్తాము, మీరు రాజీనామా చేయాలన్నారు. ఈరోజు మీరు రుణమాఫీ చేస్తున్నది మరి ప్రజలకు మాట ఇచ్చినందుక, లేకపోతే హరీష్ రావు గారు మీకు ఛాలెంజ్ విసిరినందుక? దీనికి మీరు సమాధానం చెప్పాలి. ఈరోజు ముమ్మాటికి రేవంత్ రెడ్డి గారు నాడు రాజశేఖర రెడ్డి పాలనలో రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొమ్మిది గంటల ఉచిత కరెంటు మీద, రెండు లక్షల రుణమాఫీ మీద, ఆరు గంటల కరెంటు మీద వాళ్ళు మొట్టమొదటి సంతకం పెట్టి ఈ రోజు వరకు కూడా ప్రజల గుండెలో బతికారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల రుణమాఫీ అనేది ఎన్నికల ముందు గిట్ట చేసి ఉంటే, తర్వాత గెలిచిన తర్వాత ప్రమాణ స్వీకారం చేసి ఉంటే ఈరోజు మీరు మంచి హీరో మార్కెట్లో. ఈరోజు హరీష్ రావు గారు హీరో అయ్యారు, మీరు హరీష్ రావు గారిని హీరో చేసిండ్రు. వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఛాలెంజ్ విసిరితే మీరు రుణమాఫీ చేసినట్టు పబ్లిక్లో చర్చ జరుగుతుంది తప్పితే మీ కాంగ్రెస్ పార్టీ మరి హామీ ఇచ్చిన దాంట్లో మీరు చేసినట్టు ఎవరు అనుకోవడం లేదు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారు మాట మీద నిలబడ్డారు, మీరు ఎక్కడ మాట మీద నిలబడ్డారు? ఈ రెండు లక్షల రుణమాఫీలలో కూడా ఒక లక్ష రూపాయలు చేసి దానికి అనేక కొర్రీలు పెట్టిండ్రు, డేట్ల కొర్రీలు పెట్టిండ్రు, తర్వాత రేషన్ కార్డుల కొర్రీలు పెట్టిండ్రు, అనేక కొర్రీలు పెట్టి ఇది కూడా లక్ష రూపాయలు చేస్తూ ఉన్నారు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు మాట మీద నిలబడ్డారు, మీరు ఎక్కడ మాట నిలబడ్డారు? ఈరోజు వృద్ధులకు మోసం చేసిండ్రు, వికలాంగులకు మోసం చేసిండ్రు, వితంతులకు మోసం చేసిండ్రు, ఏది మరి మహిళలకు మోసం చేసిండ్రు, ఉద్యమకారులకు మోసం చేసిండ్రు, రైతులకు మోసం చేసిండ్రు, నిరుద్యోగులకు మోసం చేసిండ్రు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరిని కూడా ఆరు గ్యారంటీలలో ఎంతమందికి హామీ ఇచ్చిండ్రో అందరు కూడా మీరు మోర మోసం చేస్తూ లక్ష రూపాయలు వడ్డీ కింద సరిపోదు. ఆ లక్ష రూపాయలు ఇచ్చి మేము గొప్పగా చేసినామని రేవంత్ రెడ్డి గారికి ఏ విధంగా మీరు పాలాభిషేకం చేస్తారు? మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము, తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. అసలు ముమ్మాటికి కాంగ్రెస్ పార్టీ, అసలు కాంగ్రెస్ పార్టీ మంచిది కావచ్చు కాక, కానీ రేవంత్ రెడ్డి మంచోడైతే కాదు. రేవంత్ రెడ్డి మాట నిలబడ్డోడు కాదు. మా రేవంత్ రెడ్డికి అడ్మినిస్ట్రేషన్ తెలియదు.
రేవంత్ రెడ్డికి పరిపాలన తెలియదు, రేవంత్ రెడ్డికి ఎట్లా ప్రభుత్వం నడపాలని కూడా తెలియదు. ఎందుకంటే అనుకోకుండా వచ్చినటువంటి పదవి. ఈరోజు ఒకవేళ రేవంత్ రెడ్డి గొప్ప వ్యక్తి అయితే, ఆయన మాట మీద నిలబడే వ్యక్తి అయితే, వాస్తవ పరిస్థితి అసలు పెన్షన్ కార్యక్రమం వెంటనే ఎలక్షన్ అంటే ఎలక్షన్ అయిపోగానే గవర్నమెంట్ రాగానే ఫస్ట్ పెన్షన్ ఇవ్వాలి వితాంతులకు, వికలాంగులకు, వృద్ధులకు. తర్వాత మహిళా పథకం ఏదైతే గృహలక్ష్మి పథకం అమలు చేయాలి, కళ్యాణ లక్ష్మి పథకం అమలు చేయాలి. ఈరోజు రైతులకు సంబంధించి రెండు లక్షల రుణమాఫీతో పాటు పదిహేను వేల రూపాయలు పెట్టుబడి సాయము అమలు చేయాలి. తర్వాత రైతు కూలీలకు, మా తర్వాత ఏది కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలు అమలు చేయాలి. ఈరోజు ఏది ఏ ఒక్కటి కూడా రైతులకు అమలు చేయాలి. నిరుద్యోగులు ఏమో కొట్లాడుతున్నారు ఉద్యోగాలు సమస్య మీద, తర్వాత ఇక్కడ సంక్షేమం అమలు కావట్లేదు. ఇక ప్రభుత్వం ఎక్కడ చక్కగా ఉన్నది? కేవలం ఈరోజు పాలాభిషేకాలు చేసుకోవడం ద్వారా ప్రజలు ఎవరు హర్ష హర్షించడం లేదు. ఈరోజు మీరు మాట ఈరోజు మీరు రెండు లక్షల రుణమాఫీ చేసి ఉంటే కొద్దో గొప్ప ఆలోచన చేసేది జనాలు. అక్కడ హరీష్ రావు గారు ఛాలెంజ్ విసిరితే మీరు రుణమాఫీ అది కూడా సగం చేస్తూ ఉన్నారంటే ఇంతగానో సిగ్గు చేయడం ముచ్చట ఉంటుందా? కాబట్టి వెంటనే ఈరోజు ఏది పెన్షన్ కార్యక్రమం అమలు చేయాలి, తర్వాత గృహలక్ష్మి పథకం అమలు చేయాలి, ఇందిరమ్మ హౌజెస్ అమలు చేయాలి, తర్వాత రైతులకు ఇచ్చిన కౌలు రైతులకు ఇచ్చినటువంటి రైతు కూలీలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలి. ముఖ్యంగా రెండు లక్షల రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేయాలి. అప్పుడే మిమ్మల్ని నమ్ముతారు. కానీ ఈరోజు అన్ని పథకాలకు పంగనామాలు పెట్టి ఒక్క పథకం రుణమాఫీలో అందులో ఒకటే ఆ ఒక్క లక్ష రూపాయలు అమలు చేస్తూ ఆ ఒక్క లక్ష రూపాయలలో కూడా కొర్రీలు, డేట్ల కొర్రీలు, తర్వాత పక్క రేషన్ కార్డు ఉంటేనే చేస్తామంటే ఇది పథకం అమలు చేసినట్టు ఎట్లయితుంది? ఈరోజు చాలామంది నాలుగు చాలామంది ఉన్నారు రేషన్ కార్డు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు, మరి వాళ్ళకి పథకం అమలు చేయవా? కాబట్టి ఈరోజు ముఖ్యంగా వాస్తవ పరిస్థితి రేవంత్ రెడ్డి గారు అట్టర్ ఫ్లే ఫెయిల్ అయిపోయారు, అట్టర్ ఫ్లాప్ అయిపోయారు. ఈ పరిపాలన నాకు తెలిసిన కాడ ప్రజలైతే ఎవరు ఆమోదం తెలుపుతలేరు. ఇది ఆమోదయోగ్యమైనటువంటి పాలన కాదు. కేవలం ప పయంగాల నరుకుట్లో ఫస్ట్ నం ఫస్ట్ క్లాస్లో ఉన్నారు, నంబర్ వన్లో ఉన్నారు తప్పితే మీరు పరిపాలించుట్లో పూర్తిగా నాకు తెలిసిన కాడ ఈ డెబ్బై ఏళ్ళ కాలంలో, డెబ్బై ఐదు ఏళ్ళ కాలంలో అందరి ముఖ్యమంత్రుల కన్నా ఫెయిల్యూర్ ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. అసలు వాస్తవానికి మీకు చిత్తశుద్ధి ఉంటే పెన్షన్ వెంటనే అమలు చేయాలి. ముసలోళ్ళు శపిస్తూ ఉన్నారు, వికలాంగులు శపిస్తూ ఉన్నారు, తర్వాత వితంతులు శపిస్తూ ఉన్నారు, తర్వాత మహిళలు శపిస్తూ ఉన్నారు, ఉద్యమకారులు శపిస్తూ ఉన్నారు, తర్వాత నిరుద్యోగ యువతులు యువకులు మరి శపిస్తూ ఉన్నారు, రైతులు శపిస్తూ ఉన్నారు. మీరు ప్రతి ఒక్కరు కూడా ఆరు గ్యారంటీలలో ఎవ్వరు కూడా ఏ పథకం అమలు చేయకపోతే వాళ్ళందరూ మంచిగా ఉండాలని కోరుకుంటారా? ఈ లక్ష రూపాయల రుణమాఫీతో ఎవరికి ఏం వరగదు. కాబట్టి మీరు నిజమైన సంక్షేమం ఏమైతే అమలు చేయాలనో అవి అమలు చేసి మీరు నిలబెట్టుకోవాలి తప్పితే మీరు సంక్షేమము.